ఏపీలో 10వ తరగతి పరీక్షల మార్కులు వాల్యుయేషన్లో అతి భయంకరమైన నిజాలు బయటకైతే వచ్చినాయి. అసలు వీరు గురువులేనా? 10వ తరగతి మూల్యాంకనంలో ఘోర తప్పిదాలు, రీవెరిఫికేషన్, రీకౌంటింగ్లో టీచర్లు, అధికారులు నిర్లక్ష్యం బట్టబయలు. మార్కు వేయాల్సిన చోట కూడా ఎడాపెడా ఎర్ర ఇంకుతో కొట్టినవేతలు, దాటవేతలు. ఫెయిల్ అయ్యారని ఫలితాల్లో చూపడంతో కళాశాలలో ప్రవేశాలు కోల్పోయిన విద్యార్థులు. పిల్లల జీవితాలతో ఉపాధ్యాయులు, అధికారులు చెలగాటం ఆడుకుంటున్నారు. సో ఇది మాత్రం నిజం. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత దారుణం అంటే ఇది ఒక పేపర్ అన్నమాట. ఇక్కడ వాల్యుయేషన్ మీరు చూసుకున్నట్లయితే ఎంత దారుణంగా ఉందో మీరు ఇక్కడ చూడొచ్చు. బాపట్ల జిల్లా కొల్లూరు జడ్పీ ఉన్నత పాఠశాలలో చదివిన తేజస్విని అనే విద్యార్థిని 10వ తరగతి ఫలితాల్లో 5 సబ్జెక్టులో 90కి పైగా మార్కులు సాధించింది. కానీ సోషల్లో ఫెయిల్ అయినట్లు ఫలితాలు వచ్చాయి. దీంతో విద్యార్థినికి షాక్ గురైంది. అన్నింటిలో 90కి పైగా మార్కులు వచ్చిన సోషల్లో కేవలం 83 మార్కులు రావడంతో ఫెయిల్ కావడంతో తల్లిదండ్రులు ఆందోళన చెందారు. టీచర్స్ సహా అందరూ కూడా రీవాల్యుయేషన్కు అప్లై చేయాలని సూచించారు. దీంతో పునఃమూల్యాంకనానికి అప్లై చేసింది ఆ విద్యార్థిని. రీవాల్యుయేషన్లో ఆ విద్యార్థి ప్రతిభ వెలుగులోకి వచ్చింది. ఆమెకు అదే సోషల్ సబ్జెక్టులో 96 మార్కులు వచ్చాయి. ఫలితంగా ఆమె మొత్తం మార్కులు 575కు చేరింది. కానీ అమ్మాయి ఫెయిల్ అని రావడంతో ట్రిపుల్ ఐటీలో ప్రవేశం పొందలేకపోయింది. సో కడప జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన గంగిరెడ్డి మోక్షిత అనే విద్యార్థి 10వ తరగతి పరీక్షలు అన్ని సబ్జెక్టులో 80, 90 మార్కులు రాగా సోషల్లో 21 మార్కులు రావడంతో ఫెయిల్ అయినట్లు తెచ్చింది. దీంతో ఎంతో మనోవేదనకు విద్యార్థి గురయ్యారు. వెంటనే రీవాల్యుయేషన్ దరఖాస్తు చేసుకుంటే 84 మార్కులు వచ్చినట్టు తెలిసింది. మొత్తంగా 600 మార్కులు 537 మార్కులు విద్యార్థికి అయితే వచ్చాయి. అయితే ఫెయిల్ అయిందన్న నెపంతో ట్రిపుల్ IT seat దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం లేదు. ఇక ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం ఒక రెవెన్యూ అధికారి కుమారుడు మరో 10వ తరగతి హిందీ సబ్జెక్టు జవాబుపత్రం రీకౌంటింగ్ నిమిత్తం దరఖాస్తు చేయగా తుది ఫలితాల్లో అతనికి 58 మార్కులు గాను 70 మార్కులు అయితే పెరిగాయి. ఏలూరు సమీపంలోని ఒక విద్యార్థికి మిగతా అన్ని సబ్జెక్టుల్లోనూ 90, 95 మార్కులు వచ్చిన హిందీ సబ్జెక్టులో 49 మార్కులే వచ్చాయి. రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ దరఖాస్తు చేసుకోక జవాబు పత్రాలు జిరాక్స్ కాపీని విద్యార్థికి ఇటీవల పంపించారు. మార్కులు పోస్టింగ్ ఇక్కడ పరిశీలించామని 49 మార్కుల పెరుగుదలకు అవకాశం లేదని స్పష్టం చేస్తూ రేపు దీనిపై పేర్కొన్నారు. జవాబు పత్రం జిరాక్స్ కాపీని పరిశీలించిన హిందీ టీచర్లు, స్కూల్ ఉపాధ్యాయులు విద్యార్థిని రాసిన జవాబు పత్రంలో తొలి 8 పేజీల్లోనే మూల్యాంకనం చేసి ఆ తర్వాత ఒక పేజీని ఖాళీగా ఉంచి ఆ వెంటనే జవాబు రాసినట్లు 14 పేజీలను కూడా రీవాల్యుయేషన్ చేయకుండానే వదిలేసినట్లయితే తేలింది. వెంటనే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. గుంటూరు జిల్లా పెరవలి మండలానికి చెందిన ఓ విద్యార్థికి సోషల్ స్టడీస్లో పరీక్షలో 34 మార్కులే వచ్చాయి. రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ దరఖాస్తు చేసుకోక నిబంధనల మేరకు జవాబు పత్రాన్ని పంపాలే తప్ప ఒక మార్కు కూడా పెంచలేదు. సో జవాబు పత్రం జిరాక్స్ కాపీని చూడగా అన్ని ఎర్ర సిరాకుతో కొట్టివేతలే ఉన్నాయి. ఈ ఏడాది 10వ తరగతి పరీక్షల్లో ఆశ్చర్యకరమైన ఘటనలు కూడా వెలుగు చూశాయి. ప్రతిభావంతులు సైతం ఫెయిల్ అయినట్లు ప్రకటించడం, తీరా రీవెరిఫికేషన్ రీకౌంటింగ్లో మంచి మార్కులు వచ్చిన దరఖాస్తులు అయితే ఫలితాలు అయితే వెలువడ్డాయి. అయితే పైన తెలిపిన ఉదాహరణలు ఒకటో రెండో అనేక జిల్లాల్లో అయితే ఉన్నాయన్నమాట, ఒకటి రెండు కూడా కాదు. సో దీంతో ఒక్కసారిగా చంద్రబాబు గారు కూడా షాక్ అయ్యారు. ఆయన కూడా తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తం చేశారు. ఇలాగైతే అసలు నమ్మకం ఎలా ఉంటుందని, ఫెయిల్ అయ్యేవారు చదువుకునే వాళ్ళు కూడా ఫెయిల్ అయిపోయినట్టుగా చూపిస్తూ ఉంటే ఇక 10th class సంబంధించి విలువే ఉంటుందని చెప్పేసి తల్లిదండ్రులు అయితే తిరగబడతారని చెప్పేసి చంద్రబాబు కూడా తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేశారన్నమాట. సో ఇన్ని అవకతవకలు అయితే జరిగినాయి మరి పేపర్ వాల్యుయేషన్లోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.